మీకు హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, బద్దెన రచించిన సుమతీ శతకంలోని ఒక పద్యం మీకోసం. అప్పిచ్చువాడు వైద్యుడు ఎప్పుడు నెడతెగక పారు ఏరును ద్విజుడున్ చొప్పడిన ఊరు నుండుము, చొప్పడిన ఊరు నుండుము, చొప్పడకున్నట్టి ఊరు చొరకు సుమతి, చొప్పడకున్నట్టి ఊరు చొరకు సుమతి. ఈ పద్యం యొక్క భావము ఏమిటంటే, సుమతి అనగా మంచి బుద్ధి కలవాడా, అప్పిచ్చువాడు వైద్యుడు ఎప్పుడు నెడతెగక పారు ఏరును ద్విజుడును చొప్పడిన ఊరు నుండుము. అంటే అవసరానికి అప్పిచ్చువాడు, రోగాలను నయం చేసే వైద్యుడు, ఎల్లప్పుడూ ప్రవహించే నది, మంచి చెడ్డ చెప్పే పండితుడు ఉన్నటువంటి ఊళ్ళో ఉండు. చొప్పడకున్నట్టి ఊరు చొరకుము సుమతి. అవి లేని ఊళ్ళో నివసించవద్దు అని కవిగారి సలహా. మీకు హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.